హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెంతికూర పప్పు చేస్తా ఉన్నా. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కప్పు కందిబేళ్ళు వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కోవాలి. ఇప్పుడు రెండుసార్లు బాగా కడిగాను. పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది వేసుకోవాలి. ఒక ఆనియన్ను ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక వెల్లుల్లి ఇలా ఒలిచి వేసుకోవాలి. కాల్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. మెంతికూర రెండుసార్లు బాగా కడిగి పెట్టాను. ఒక పెద్ద కట్ట ఇలా సన్నగా కట్ చేసి రెండుసార్లు బాగా వాష్ చేసి వేసుకోవాలి. మూడు టమోటాలు వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. అది మిస్ అయింది, మీరు కొంచెం చింతపండు వేసుకోండి. హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పప్పు బే బిర్న ఉడకాలని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్ మూత వేసుకొని ఒక ఐదారు విజిల్ రావాలి. ఐదు విజిల్ వచ్చింది. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా నీళ్ళంతా ఒక బౌల్లోకి తీసుకొని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని, ఆవాలు చిట్టుపట్టలాడాక చిన్న కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని, ఒక ఎండుమిర్చి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇప్పుడు ఇందాక మెదుపు పెట్టుకున్న పప్పు వేసుకొని ఒకసారి బాగా కలేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చపాతీ, వైట్ రైస్, ముద్దలకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, అస్సలు చేదు లేకుండా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.